నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా కొంత వ‌రుణ్ గాంధీ అంశం తెర మీదకి వచ్చేసరికి కొంత బీజేపీకి షాక్ తగిలింది. మరోవైపు బీజేపీ పార్టీ కూడా ఇప్పటికే అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ అనే నినాదంతో ప్రజల్లోకి దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇండియా కూటమి కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర తర్వాత కొంత కాంగ్రెస్ పార్టీ ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా కొంత పుంజుకొని ఇవాళ ప్రధానంగా బీజేపీ నరేంద్ర మోదీ యొక్క చేసినటువంటి అనేక అంశాల్లో ఇవాళ ప్రజలకు చైతన్యవంతం కలిగించడం, మరోవైపు పాంచ్ న్యాయ పేరుతో 5 న్యాయాల్ని గ్యారంటీలు, 25 గ్యారంటీలు కూడా ప్రజల ముందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వినూత్నంగా వస్తోంది. దీంతో ఇవాళ చాలామంది కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులవుతున్నారు. ఆ దిశలో భాగంగానే ఇవాళ వ‌రుణ్ గాంధీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయనే ఒక అంశం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి వ‌రుణ్ గాంధీకి ఈసారి టికెట్ దక్కనటువంటి పరిస్థితి బీజేపీలో. దీంతో గత కొంతకాలంగా యూపీలోని యోగి ప్రభుత్వం వరుణ్ విమర్శలు చేస్తూ వస్తుంది. దీంతో ఈసారి ఆయనకు టికెట్ దక్కలేదు. కాగా ఇలాంటి టైంలోనే వరుణ్ణి తమ పార్టీలోకి చేర్చుకునేందుకు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక వరుణ్ణి పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లుగా ఇప్పటికే ప్రకటన చేశారు కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి. సో ఇక అధీర్ రంజన్ చౌదరి మీడియాతో మాట్లాడుతూ కూడా వ‌రుణ్ గాంధీ తమ పార్టీలోకి వస్తే స్వాగతిస్తామని ఆయన స్పష్టంగా చెప్పారు. గాంధీ కుటుంబంతో సంబంధాల కారణంగానే వరుణ్కు బీజేపీ టికెట్ నిరాకరించిందని కూడా ఆయన ఎద్దేవా చేశారు. సో ఇక వరుణ్ విద్యావంతుడు, క్లీన్ ఇమేజ్ గల నాయకుడు అని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. దీంతో వ‌రుణ్ గాంధీని సాదరంగా కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్నామని కూడా అధీర్ రంజన్ చౌదరి చెప్పారు. సో ఇక ఆదివారం లోక్సభ అభ్యర్థుల 5వ జాబితాకు సంబంధించినటువంటి విడుదల చేసింది బీజేపీ పార్టీ అని చెప్పుకోవాలి. యూపీలోని పిలిభిత్ స్థానం నుంచి కూడా ఎంపీగా వరుణ్ణి తప్పించింది. ఆ స్థానంలో 2021లో కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి చేరినటువంటి జితిన్ ప్రసాద్కు టికెట్ ఇచ్చింది. మరోవైపు వ‌రుణ్ గాంధీ తల్లి మేనకా గాంధీ కూడా బీజేపీ టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యం. ఆమె సుల్తాన్పూర్ నుంచి పోటీ చేయబోతున్నారు బీజేపీ తరఫున. కొంతకాలంగా యూపీ ప్రభుత్వం పైన అసమ్మతి గలం వినిపిస్తున్నటువంటి వరుణ్ ఏదైతే ఫిలిపిత్లో మాత్రం క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు, పెద్ద ఎత్తున ప్రజల్లో కొంత దూసుకెళ్తున్నారు. కొంతకాలంగా వరుణ్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారన్న ఊహాగానాలు పెద్ద ఎత్తున ఇవాళ దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. మరోవైపు టికెట్ బీజేపీ రాకుండా ఉంది కాబట్టి స్వతంత్ర అభ్యర్థిగా కూడా పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్టు కూడా వరుణ్ చెందినటువంటి సన్నిహితులు కూడా కొంతమంది చెప్తున్నారు. ఇకపోతే ఇప్పటి వరకు వ‌రుణ్ గాంధీ మాత్రం ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం చేయలేదు. మరి ఫిలిపిత్ నుంచి వ‌రుణ్ గాంధీ 2009, 2019లో కూడా విజయం సాధించి కొంత క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి నేత అని చెప్పాలి. 2 సార్లు బీజేపీ నుంచే గెలిచినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఈసారి ఆల్ ఆఫ్ సడన్ అంత క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి నేతకు బీజేపీ టికెట్ కట్ చేయడంతో వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు వ‌రుణ్ గాంధీ వైపు నుంచే కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటికే డోర్స్ ఓపెన్ చేసి పెట్టినటువంటి పరిస్థితి, సాధారణంగా స్వాగతిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇట్లాంటి సందర్భాల్లోనే బీజేపీ కొంత ఎదుర్కోవాలంటే ఇట్లాంటి అసమ్మతి నేతలు, అసంతృప్తి నేతలను కూడా కొంత కాంగ్రెస్ పార్టీలోకి వస్తే స్పష్టంగా బీజేపీని జాతీయ స్థాయిలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మోడీని గద్దె దింపొచ్చు అనే లక్ష్యం, వ్యూహం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. For more videos please watch hashtag.